Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
బ్రాహ్మణ అమ్మాయి మాంసం కూర వండితే, నిత్యం గాయత్రి మంత్రం చదివే యువతి అది వదిలేసి మసీదులో నమాజ్ చేస్తే, సరిగ్గా ఇదే కథాంశంతో రూపొందించిన అన్నపూరణి సినిమా ఇప్పుడు పెద్ద రాజకీయ దుమారం రేపుతోంది. లేడీ సూపర్ స్టార్ నయనతార నటించిన ఈ సినిమా పాన్ ఇండియా రిలీజ్ అయింది. అయితే థియేటర్లలో ఈ సినిమాను పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఓటీటీలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా రాజకీయ దుమారం రేపింది. ప్రముఖ ఓటీటీ సంస్థ ఈ సినిమాను పది రోజుల క్రితం విడుదల చేసింది. ఆ సినిమాను చూసిన హిందూ సంఘాలు అన్నపూరణి బ్యాన్ చేయాలంటూ ఆందోళనలు చేపట్టారు. దీంతో వ్యవహారం అన్నపూరణి సినిమాను ఓటీటీ నుంచి తొలగించే వరకు వెళ్ళింది. సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఓ యువతి నాన్ వెజ్ వంటలు చేస్తూ పేరు తెచ్చుకోవడంతో పాటు ఓ రెస్టారెంట్ ను పెట్టాలని కలలు కంటూ ఉంటుంది. ఈ క్రమంలో వచ్చే కొన్ని సన్నివేశాలు, డైలాగ్స్ తో పాటు ఓ హిందూ అమ్మాయి నమాజ్ చేసినట్టుగా సినిమాలో చూపించడం లవ్ జిహాద్ ను ప్రేరేపించేలా ఉందని, మత విశ్వాసాల్ని దెబ్బతీసేలా సినిమా ఉందంటూ కొన్ని హిందూ సంఘాలు మండిపడ్డాయి. థియేటర్లో విడుదలైనప్పుడు వివాదం పెద్దగా ప్రచారంలోకి రాకపోయినప్పటికీ తర్వాతే అసలు కథ మొదలైంది. సరిగ్గా నెల రోజుల తర్వాత ఈ అన్నపూరణి చిత్రం ఎప్పుడైతే ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ లోకి వచ్చిందో సినిమా జనంలోకి మరింతగా వెళ్ళింది. సినిమాపై సర్వత్రా విమర్శలు రెట్టింపవుతూ రావడంతో వివాదం తీవ్ర రూపం దాల్చింది. ఏకంగా బాయ్కాట్ నెట్ఫ్లిక్స్ అంటూ సోషల్ మీడియా ఎక్స్ లో టాప్ లో ట్రెండింగ్ అయింది. ఇదిలా ఉండగా శివసేన మాజీ నేత రమేష్ సోలంకి, నయనతార ఈ సినిమా మేకర్స్ పై కేసు పెట్టగా ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అంతేకాదు, రాముడు మాంసం తింటాడంటూ దేవుళ్లను కించపరిచే విధంగా సినిమాలో డైలాగులున్నాయంటూ విశ్వ హిందూ పరిషత్ ఫైర్ అయింది. అలాగే బ్రాహ్మణ అమ్మాయి మాంసాహారం వండడం వంటి సన్నివేశాలపై కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ సినిమాను వెంటనే నెట్ఫ్లిక్స్ నుంచి తొలగించాలని డిమాండ్ చేసింది. అన్నపూరణి సినిమాను చూస్తుంటే లవ్ జిహాదీ వివాదం గుర్తుకొస్తుందని సోషల్ మీడియాలో భారీ ఎత్తున ఆందోళన వ్యక్తమైంది. దీంతో అన్నపూర్ణిని బహిష్కరించాలన్న అంశం ఉద్యమంగా మారింది. దీంతో దిగివచ్చిన ఈ సినిమా నిర్మాణ సంస్థ జీ నెట్ఫ్లిక్స్ నుంచి అన్నపూర్ణిని తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికి ఈ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్ లో అందుబాటులో లేదు. కాకపోతే సినిమాపై వివాదం మాత్రం ఇంకా లైవ్ గానే ఉంది.